రోజులు ఇది ఇంపార్టెంట్ ఉండే అని ఇప్పుడు తెలిసింది, అన్పిన్ చేసింది. అన్పిన్ ఎందుకు చేసినావు కూడా చెప్పు.
నువ్వు అవన్నీ అనుకుంటే నాకు సంబంధం లేదు. అన్పిన్ చేసిన, అరే నా ఇష్టం నా అకౌంట్ అన్పిన్ చేసిన.
అవును, మెల్ల తీసేస్తుంది. ఇప్పుడు అందరు అంటారు కదా నేనేదో నీమేమే
నేను పిన్ తీసిన, రీల్ కాదు.
రీల్ తీసుడు పిన్ తీసుడు కాదు. మరి రీల్ పిన్ ఎందుకు పెట్టినావు? ఎన్ని రోజులు ఎందుకు పెట్టినావు పిన్?
నాకు పెట్టబుద్ది అని పెట్టినా, పెట్టబుద్ధి కాలే,
ఇప్పుడు ఎందుకు తీసేయబోద్ది అయింది? ఎందుకు? ఇప్పుడు నేను కొన్ని గొడవలైనాయి, మా మధ్యలో ఎన్నో గొడవలైనాయి, నేను అట్లనే తీసుకున్నా. ఏమేం చేస్తుంది ఇప్పుడు? ఏం చేస్తున్నావు చెప్పు?
నేను తీసేసిన అంతే. ఇప్పుడు ఏంది,
ఇప్పటిదాకా ఎట్లా
పిన్ తీసేసిన.
మరి ఇప్పుడు ఎందుకు తీసేసినావు చెప్పు.
ఎందుకు చెప్తా నేను నీకు?
మళ్ళా చెప్పాలి.
ఎందుకు నేను చెప్పా,
ఇప్పుడు నువ్వు చెప్పాలా?
నేను చెప్పా, నేను చెప్పా.
నేను మా కొట్లాటలు అయితే ఆగు, మా కొట్లాటలు అయితే ఏదో కొన్ని రోజులు కొట్లాటలు మళ్ళీ మేము కలిసిపోతాం అన్నట్టు నేను ఉంటున్నా. నాకు అవసరం కూడా లేదు. నేను నాకు ఏం అవసరం ఏమని బ్యాట్ చేయనీకి. ఈమె దగ్గర కూడా వస్తే నేను ముందు నించున్నోళ్ళని.
ఆయనకు నా గురించి ఏమో
నీకై నీకై ప్రాణాలిస్తానన్న
మాటలు అర్థమవుతుందా?
సరే నేనే మాట్లాడుతున్నా వేస్ట్ మాట.
నేను రీల్ తీయలే, పిన్ తీసిన. పిన్ తీస్తే ఏంది, తీయబుద్ది తీసిన
ఎందుకు తీసినావు పిన్? ఎందుకు తీసినావు?
మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు ఓనేస్తం.
అకౌంట్ ఆమె ఇష్టము, ఆమె
మీ ఇష్టం, వదిలే.
అంతే.
ఎవరితోనైనా రీల్ చేస్తుంది, ఎవరితోనైనా ఫోటోలు దిగుతుంది, ఎవరితోనైనా హార్ట్ సింబల్ పెట్టి స్టోరీలు పెడుతుంది.
ఎవరితో పెట్టినా
నా ఇష్టము, ఎందుకు వేస్తావు?
నేనే సరే, నేనేసే, నేనేస్తే
నువ్వెవరు ఏనికి, నువ్వెవరు ఏనికి
ఇప్పుడే అన్నావు కదా.
నువ్వు తెచ్చుకో, వేరే వాళ్ళని తెచ్చుకొని వేసుకో.
జరుగు, నేనేమైనా చేసుకుంటా, నీ ఫ్రెండ్. ఇగో ఇప్పటి నుంచి ఇవన్నీ లొల్లిలు మేము ఆల్రెడీ ఆమె మైండ్ సెట్ మీకు కనిపించేసింది, మొత్తం జరిగిపోయింది.
ఎందుకు
నీ పోస్టరు అడ్డంగా
కోటి హర్షాలు ఖుషిలు పెట్టి మళ్ళీ లాస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇవన్నీ చేయకండి.
గుండెల్లో నీదే సినిమా.
ఈమెకి ఏమున్నా నేను నించుతాను.
చేతులు ఎందుకు వేస్తావు?
ఏంది నా ఫ్రెండ్ నేనే
చేతులు ఎందుకు వేస్తావు?
ఎందుకు ఊపుతున్నావు?
నీకు ఇదే కావాల్సిన ఉండే దివ్య, అందుకే నా సైడ్ తిరిగినావు.
ఏది కావాల్సింది?
ఫస్ట్ నువ్వు చెప్ప,
నీ నేను మర్చిపోలే కదా, నీ ఇష్టమని చెప్తున్నా, ఇప్పటికి ఇష్టమని చెప్తున్నా.
అంత ఆట ఆడుతున్నావు, పుల్లలు పెట్టుకుంటా మమ్మల్ని విడదీసి నా ప్లేస్ రావాలనుకుంటున్నావు.
అరే తల్లి, మిమ్మల్ని
నీ ఇష్టం ఎందుకు అడుగుతున్నావు ఇప్పుడు?
పట్టుకో ఒకసారి ఇట్లా కెమెరా పట్టుకో, ఓపెన్. ఇంకో చెప్పు చెప్పు దాంట్లో.
ఏంది చెప్పేది?
ఇంకో ఇన్స్టాగ్రామ్లో ఇన్ని రోజులు ఒక రీల్ ఉండే మాది, అది పిన్ చేసి పెట్టింది, అది 10 మందికి చూపిస్తుంది.
అవును,
ఏంది ఇన్ని రోజులు ఇది ఇంపార్టెంట్ ఉండే అని ఇప్పుడు తెలిసింది, అన్పిన్ చేసింది. అన్పిన్ ఎందుకు చేసినావు కూడా చెప్పు.
నువ్వు అవన్నీ అనుకుంటే నాకు సంబంధం లేదు. అన్పిన్ చేసిన, అరే నా ఇష్టం నా అకౌంట్ అన్పిన్ చేసిన,
అవును
పిన్ చేసిన.
అవును, పిన్ ఎందుకు చేసినావు మరి? ఎవరిని అడిగి చేసినావు? దాంట్లో నేను కూడా ఉన్నా కదా, అడిగి నన్ను చేసినప్పుడు నన్ను అడిగినావా?
అవును, అయితే ఇప్పుడు ఏంది?
ఎందుకు అన్పిన్ చేసినావు అన్న?
ఎందుకు ఇప్పుడు నీకెందుకు ఏమైతుంది?
ఇప్పుడు ఈమె అంటే ఓవరాల్గా ఏం చేస్తుంది అంటే అన్నిట్లకేం జరుగు, ఇంకో సోషల్ మీడియాలకే నేను జరిపేద్దాము. ఇప్పుడు ఏం జరిపేయి, జరుపుడు ఎందుకు, డైరెక్ట్ పెట్టేస్తున్నాం ఆ వీడియోలోనే చెప్పేసేయి.
పెట్టుకో అసలు దీనికి వీడియో ఎందుకు అసలు పెట్టుకో, నాకేంది?
పెట్టాలా ఇప్పుడు వీడియో? ఎందుకంటే సోషల్ మీడియాలకైనా మెల్ల తీసేస్తుంది. ఇప్పుడు అందరు అంటారు కదా నేనేదో నీమేమే
నేను పిన్ను తీసిన రీల్ కాదు,
రీల్ తీసుడు పిన్ తీసుడు కాదు. మరి రీల్ పిన్ ఎందుకు పెట్టినావు? ఎన్ని రోజులు ఎందుకు పెట్టినావు పిన్?
నాకు పెట్టబుద్ది అని పెట్టినా, పెట్టబుద్ధి కాలే.
ఇప్పుడు ఎందుకు తీసేయబుద్ది అయింది? ఎందుకు ఎందుకు నాకు చెప్పు, రీజన్ చెప్పు.
ఎందుకంటే లేదు పిన్ పెట్టడానికి రీజన్ లేదు, తీయడానికి కూడా లేదు.
ఎందుకు రీజన్ ఉండదు, రీజన్ ఉండదు, తీసేసేయాలి అంతే. అంతే. ఇప్పుడు నేను కొన్ని గొడవలైనాయి, మా మధ్యలో ఎన్నో గొడవలైనాయి, నేను అట్లనే తీసుకున్నా. ఏమేం చేస్తుంది ఇప్పుడు? ఏం చేస్తున్నావు చెప్పు?
నేను తీసేసిన అంతే. ఇప్పుడు ఏంది ఏంది
ఇప్పటిదాకా ఎట్లా మాట్లాడినావు, కెమెరా పెట్టినా కూడా అట్లనే మాట్లాడాలా?
ఇంత గట్టి గట్టిగా మాట్లాడినావు కదా, ఇప్పుడు కూడా అట్లనే
మాట్లాడు మాట్లాడు,
ఇప్పటిదాకా ఇట్లా
మాట్లాడు.
ఆవు మాట్లాడు,
మాట్లాడలే నేను,
మాట్లాడలే, మాట్లాడు.
మాట్లాడలే, ఇట్లా మాట్లాడలే. ఇప్పుడు కెమెరా పెట్టినప్పుడు కూడా
ఇప్పుడు గంత గట్టిగా మాట్లాడినా.
గంట గట్టిగా మాట్లాడినావు కదా.
మాట్లాడు. నేను ఇప్పుడు చూపిస్తా, డైరెక్ట్ చూపిస్తా. నువ్వు చేసిన పిన్ తీయలేను.
చూపి తీసేసిన. ఎవరు చెప్పారు తీయలే అని?
ఇంకో ఒక్క నిమిషం చూడు రింగో, ఇన్ని రోజులు ఈమె అకౌంట్ ఇది, ఈమె ఫోన్ ఇది, ఈడ పిన్ చేసి ఉండే అకౌంట్.
నేను తీయలే అని చెప్పలే. చూపి, నా ఫోనే ఇప్పుడు పిన్ తీసేసిన.
మరి ఇప్పుడు ఎందుకు తీసేసినావు చెప్పు?
ఎందుకు చెప్తా నేను నీకు?
మళ్ళా చెప్పాలి ఇప్పుడు నువ్వు, చెప్పాలి ఇప్పుడు నువ్వు చెప్పాలా?
ఎందుకు? నేను చెప్పా, నేను చెప్పా, నేను చెప్పా, నేను చెప్పా.
నేను మా కొట్లాటలు అయితే ఆగు, మా కొట్లాటలు అయితే ఏదో కొన్ని రోజులు కొట్లాటలు మళ్ళీ మేము కలిసిపోతాం అన్నట్టు నేను ఉంటున్నా. ఈడ ఎట్లుంటుంది అంటే దొరికింది కదా ఛాన్స్, దొరికింది కదా ఛాన్స్, జల్దీ కట్టుకొట్టేద్దామని ఈమె.
కనిపిస్తుంది ఎంత ఉంటున్నావు.
అట్లా
అయిపోతుంది పని.
చెప్పు, మాట్లాడు
కాదు, నువ్వు
దొరికిందా ఛాన్స్?
మాట్లాడు మళ్ళా.
ప్రతి ఒక్క దానికి నువ్వు సమాధానం ఇస్తావు, ఆమె నీకైతే ఆన్సర్ ఇయ్యదు.
అరే అది కాదు హర్ష,
చెప్పు.
నా ఫోన్ ఫస్ట్ వచ్చేసి.
ఇప్పుడు కాదు, అంతకుముందు ఇష్టం ఉండే, ఇప్పుడు ఇష్టం లేదు.
అంతే
అదే
అంతే.
అదే చేస్తుంది అంతే.
ఇంకో మళ్ళీ ఇంకొకటి, నేను కొంతమంది ఈమె సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారు, ఓకే ఈమె సైడ్ తీసుకున్నాను కూడా మీరు ఏది కరెక్ట్ ఉంటే అటు సైడ్ తీసుకొని మాట్లాడండి.
సరే అన్న, మంచిది.
ఒక మాట ఏమంటారు అంటే బ్యాడ్ చేస్తుర్రు. నేను నిన్ను బ్యాడ్ చేసినా, నిన్ను బ్యాడ్ చేసినా, నిన్ను బ్యాడ్ ఎవరు బ్యాడ్ చేసిర్రు?
నేను చెప్పినానా?
మీరు ఒక కమెంట్ కొట్టేటప్పుడు చూసి కొట్టాలా?
ఎవరెవరిని బ్యాట్ చేయలే.
ఏంది ఈమె ఆడలే డ్యాన్స్, ఈమె ఆమె చేయలేదా, ఈమె నన్ను అంటలేదా మాటలు? నేను కావాల్సుకొని ఏదో ఈమె మీద ఏదో అదే ఏదో పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని బ్యాడ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నా, నాకు అవసరం కూడా లేదు.
నమ్మినవంటారు ఇంకా.
నేను నాకు ఏం అవసరం ఏమని బ్యాడ్ చేయనీకి? ఈమె దగ్గర కూడా వస్తే నేను ముందు నించున్న వాళ్ళని.
ఆయనకు నా గురించి ఏమో
నీకై నీకై
గురించి ఏం అవసరం?
నించున్నోళ్ళని అదే చెప్తున్నా, నెక్స్ట్ చెప్తున్నా ఇన్నరిల్లు.
మేము ఎవరు?
ఈమె దగ్గరికి ఏమన్నా వస్తే నేను ఇట్లా ముందు నించున్నాను నేను, ఆమె మనసుకు తెలుసు. ఇప్పుడు అన్పిన్లు చేస్తుంది, సోషల్ మీడియాలకి ఏం తీసేస్తుంది, తీసాను నాకేంది?
నేను రీల్ తీయలే, ఏం పడితే అది మాట్లాడకు, వేస్ట్ మాటలు, అర్థమవుతుందా?
చెప్పు. సరే నేనే మాట్లాడుతున్నా వేస్ట్ మాట.
నేను రీల్ తీయలే, పిన్ తీసిన, పిన్ తీస్తే ఏంది?
ఎందుకు తీసినావు పిన్? ఎందుకు తీసినావు?
తీయబుద్ధి తీసినా,
మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతావెందుకు ఓ నేస్తం ఊరించి.
ఎందుకు తీయబుద్ధి అయింది?
ఎందుకు తీసినావు చెప్పు, ఎందుకు తీయబుద్ది అయింది?
ఇష్టం లేదని చెప్పు.
తీయ బుద్ధి అయింది తీసినా.
అదే ఎందుకు తీయబుద్ధి అయింది అన్న.
అరే నా ఇష్టం హర్ష,
ఇన్ని రోజులు ఎందుకు తీయబుద్ధి కాలే ఖుషి?
ఇష్టం ఇష్టం అని చెప్తుంది కదా.
ఇంకో ఇది
ఇన్ని రోజులు నా ఇష్టం దివ్య, నా అకౌంట్ దివ్య, నీ అకౌంట్లో నువ్వు ఏమైనా చేసుకో,
నీకు నీకుంటు
దివ్య వదిలే దివ్య, ఆమె
నీ
అన్నప్పుడు అంత ఇష్టం
అకౌంట్,
అకౌంట్లో నువ్వు ఏమైనా చేసుకో, నీ
ఉన్నవాడి మీద ఎట్లా తీస్తావు?
ఇంకో ఆమె అకౌంట్ దివ్య, ఆమె అకౌంట్ ఆమె ఇష్టము.
అకౌంట్లో
మీ ఇష్టం వదిలే.
ఆమె ఎవరితోనైనా రీల్ చేస్తుంది, ఎవరితోనైనా ఫోటోలు దిగుతుంది, ఎవరితోనైనా హార్ట్ సింబల్ పెట్టి స్టోరీలు పెడుతుంది
అంతే. ఎవరితో పెట్టినా
పెడుతుంది మళ్ళీ అది కూడా ఇంట్లో క్లోజ్ ఫ్రెండ్స్ లలో పెడుతుంది.
కదా. చెప్పు చెప్పు, పెట్టినావు కదా.
పెడతా. ఆమె చూసింది నా క్లోజ్ ఫ్రెండ్స్ పెట్టినా నేను?
అవును పెట్టినందుకే.
క్లోజ్ ఫ్రెండ్స్ కాదు, అందరికీ చెప్పింది.
ఎందుకు నోరు రాదు మళ్ళీ ఆమె ఏమైనా చెప్తుంటే?
ఇంకో అందరికీ తెలిసేలాగా పెడుతుంది, అందరికి తెలిసినట్టే పెట్టింది.
నోరు
పెట్టలే?
పెట్టినా పెట్టుకో, ఎవరికి పెట్టుకో, నాకెందుకు?
అదే నేను పెడితే పెట్టుకోవాలా? పెట్టుకుంటా. రైట్ వడ్లే. నేను ఇంకో సోషల్ మీడియాలో నుంచి నేను కూడా జరిగిపోతా, ఆమె కూడా ఆల్రెడీ జరిపేసింది ఆమె, కానీ నేను కూడా జరిగిపోతా.
జరిగిపో
నువ్వు బండి మీద తిన్నాను మనం ఎంత టార్చర్ చేసినావు అని.
జరిగిపో. నువ్వు ఎప్పుడున్నావు నా దగ్గర?
చేసింది టార్చర్.
నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ ఎన్ని లెక్కలు పడ్డా ఎవరు తెలుసు హర్ష?
ఇంకో నీ ఫోన్ పట్టుకో.
లేదు ఆగు ఆగు ఒకసారి.
క్లోజ్ ఫ్రెండ్స్ లలో ఒక్క రోజు పెట్టలేడు.
నా క్లోజ్ ఫ్రెండ్స్లా మినిమం
బండి మీద ఫోటో చూసి ఎంత టార్చర్ చేసినావు మనం?
నువ్వు ఆయన క్లోజ్ ఫ్రెండ్ వా అట్లా అనుకుంటున్నావు, బ్రహ్మ్ అట్లుండు, అట్లనే బతుకు.
అవును క్లోజ్ ఫ్రెండ్స్. ఆహా అదే ఎవరు బ్రహ్మ నీలాగైతే కాదు
సరే ఖుషి, ఫోటో
చెప్పన్నా
కదా.
బండి మీద ఫోటో చూసినావు, అప్పుడు ఎందుకు అంత టార్చర్ చేసినావు అని?
ఏది?
అవును, ఫ్రెండ్ తీసుకెళ్ళండి కదా ఆ రోజు.
అవునన్నా, అప్పుడు ఏం చేసి నాకేం తెలుసు ఆ రోజు?
అవును, ఏం చేసి నేను కూడా ఉన్నా అని చెప్పిన, అంతమంది చెప్పినాం కదా, నువ్వు విన్నావా?
ఎప్పుడు చెప్పినావు? ఎప్పుడు చెప్పినావు?
ఫస్ట్ నువ్వు విన్నావా అసలు?
లొల్లంతా అయినాక వచ్చి చెప్తుర్రు ఏదో పెద్ద చెప్పినట్టు.
నువ్వు విన్నయిందిలే మొత్తానికే, నువ్వు విన్నయిందిలే ఫస్ట్ నేను మాట్లాడితే అడుగాన్ని.
అవును మొన్న నువ్వు కూడా ఏం చేసినావు ఆయనకేం తెలుసు? మొన్న ఏం చేసినావు ఏం తెలుసు?
ఊకే ఈ లొల్లిలు. ఇంకో నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఏదో మనం ఎంటర్టైన్ చేయడానికి అది చేస్తున్నాము. ఈ లొల్లిలు మన పర్సనల్ కొట్లాటలు వాళ్ళకి కూడా ఎక్కువ అదేం కాదు. ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళ వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏదో స్ట్రెస్, అదే వాళ్ళకేదో స్ట్రెస్ రిలీఫ్ చేయడానికి మనం ఎంటర్టైన్ చేయాలి.
ఉంటాయి, నువ్వే పెడుతున్నావు, నాకేం అవసరం?
కానీ మన ఇంట్లో మన దాంట్లో అయ్యే లొల్లిలు వాళ్ళకి 10 మందికి చూపించుకుంటూ అది చేయడం కాదు. ఇది ఇక్కడికి ఎండ్ చేసేస్తా నేను ఓపెన్. ఇంకో నువ్వు చెప్పేసి ఏముంది చెప్పేసి నేను చెప్పేస్తా.
ఏం చెప్పాలా?
చెప్పేసి ఇన్ని
ఏం
చెప్పే ఏంది
రోజు ఇంతసేపు
చెప్పాలా?
ఏముంది చెప్పేసి.
మాట్లాడని చెప్పు.
ఇన్ని రోజులు పిన్ ఉండే, ఇప్పుడు అన్పిన్ అయింది. ఆయనకి ఏం బాధనో ఏమో. నేను రీల్ తీయలే, నేను కొలాబరేషన్ తీయలే, నేను ఫాలో తీయలే, ఏం తీయలే.
ఆయన సోషల్ మీడియాలోకి తీస్తున్నా అని చెప్పు.
ఆయనకి ఏమవుతుందో? పిన్ తీస్తే ఏమవుతుందో? ఆయన నా పిన్ పెట్టుకున్నా ఎప్పుడన్నా? నేను అడుక్కున్నానా?
ఇంకో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని చేయొద్దు. ఏముంది ఇష్టాలు కొన్ని పిన్లు పెడితే పిన్లు తీసేస్తే తెలియదు.
సరే
నేను ఏం చేయలే, నేను పెట్టుకోలే. ఇప్పుడు ఆమె పెట్టుకున్న ఆమె తీసేసిందంటే దాని అర్థమైంది.
మంచిది, పెట్టుకోకు కూడా. నాకు తీయబుద్ధి అయింది.
అదే నీ జిందగీలకైనా నన్ను తీసేసేయి,
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే.
తీసేసేయి.
అది నువ్వు చేస్తావు, నేను చెయ్యా, గుర్తుపెట్టుకో. చేసేసినావు కూడా అనొద్దు.
కనిపిస్తుంది, ఏ దునియా కనిపిస్తుంది, దునియా కనిపిస్తుంది.
అందుకే మొన్న ఏం మాట్లాడినావు ఖుషి?
ఆమె సగం తీసేసింది, నీకు అర్థమవుతుంది అంతే.
ఇప్పుడు ఏంటంటే నిన్న స్టోరీ ఏంది మరి?
మొన్న ఏమన్నా సావు గీవన్ మాటలు మాట్లాడింది,
ఇక్కడిక్కడి ఒక్క నిమిషం, నిన్న స్టోరీ ఏంది?
ఏం స్టోరీ?
ఎవరిదో పెట్టినావు కదా, ఎవరు?
అవును, మా సీనియర్, మా ఫ్రెండ్.
సీనియర్ ఫ్రెండ్, హార్ట్ షేప్లు పెట్టుకొని ఫ్రెండ్ అవన్నీ పెట్టుకోవచ్చు.
అవును అవును అవును, ఎందుకు పెట్టుకోలేము? నువ్వు పెట్టావా నీ ఫ్రెండ్స్కి?
ఇప్పటి వరకు ఏ ఆడపిల్ల ఫోటో స్టోరీ పెట్టినా చూపి.
ఏ స్టోరీ లైట్ తీసుకో. చాట్లో పెట్టావా?
ఆహా లైట్ తీసుకోవాలా, స్టోరీలు నువ్వు పెడితే లైట్ తీసుకోవాలా, అంతేనా?
ఇప్పుడు స్టోరీ మ్యాటర్ లైట్ తీసుకో. నువ్వు చాట్లు ఎప్పుడు పెట్టావా?
ఎవరు చాట్లా?
నువ్వెందుకు పెడుతున్నావు అట్లా?
ఎవరి చాట్లైనా పెట్టావా?
ఇప్పుడు పర్సనల్గా ఇప్పుడు నీకు ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే క్లోజ్లో చూపించుకో. నువ్వు 10 మందికి పెట్టి అందరు చూడాలా ఇడు నా క్లోజ్.
ఎవరు పెట్టినా క్లోజ్? ఎవరు పెట్టారు క్లోజ్ అని? ఇప్పుడు అది నీ మైండ్ సెట్, హార్ట్ పెడితే క్లోజ్ అని.
క్లోజ్ కాదు నువ్వు
అది దానికి నేనేం చేయాలి హర్ష?
మైండ్ సెట్ల గురించి మాట్లాడుతుంది ఈమెనే.
అవును,
చిన్న చిన్న వాళ్ళ పక్కన నించుంటేనే కాయ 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 కానీ మీద పడి కొట్టిన రోజులు మర్చిపోయింది.
ఎవరి పక్కన నిల్చున్నావు? ఎప్పుడు కొట్టినాను?
కొట్టిన రోజులు మర్చిపోయింది. ఇప్పుడు మైండ్ సెట్ల గురించి మాట్లాడుతున్నావు నువ్వు.
అవు మళ్ళా నువ్వేం పడితే అది చెప్తే అనుకుంటా పోతానా?
ఏంది ఏంది ఏది పడుతుంది?
కాదు హర్ష, ఇప్పుడు నేను స్టోరీ పెడితే నీకేమైతుంది?
ఏం కాదు కదా, నేను కూడా ఏమని చేసుకోవచ్చు కదా.
నువ్వు చేసుకుంటలేవని నాకేం తెలుసు? ఇన్ని రోజుల నుంచి లేను కదా, ఏం చేసినా ఎవరు తెలుసు?
అదే నీకు తెలిసినే వద్దు, నేను ఇప్పుడు ఏమైనా చేసుకోవచ్చు కదా అని మాట్లాడినా.
చేసుకో, నాకు అనవసరం హర్ష,
అనవసరం. ఇంకో ఇప్పటి నుంచి ఇవన్నీ లొల్లిలు మేము ఆల్రెడీ ఆమె మైండ్ సెట్ మీకు కనిపించేసింది, మొత్తం జరిగిపోయింది.
నాకెందుకు?
నీ పోస్టరు అడ్డంగా చింపేశాననుకున్నా,
ఇవన్నీ ఇంకోటి హర్షాలు ఖుషులు ఇవి పెట్టి మళ్ళీ లాస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఇవన్నీ చేయకండి.
గుండెల్లో నీదే సినిమా ఆడుతూ
కొంతమంది అంటున్నారు నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు ఏమని, ఆమె చిన్నపిల్ల. అమ్మో చిన్నపిల్ల కాదు ఆమె, ఆమె చిన్నపిల్ల కాదు,
కాదు,
ప్రాణాన్నే పటకారేసి.
నేను చెప్తున్నా ఆమె కాదు.
అర్థమవుతుంది నాకు.
నువ్వు చెప్తే అర్థం చేసుకుంటుందని కొంతమంది అంటుర్రు. అది ఇది అని చాలా మాటలు చెప్తుర్రు.
ఎవరు చెప్పినా చేసుకో.
అది కాదు, ఇక్కడ వేరే ఉంది. ఆమె కనిపించేది ఒకటి, చేసేది ఒకటి అంతే. ఇంకా నేను బ్యాడ్, నాకు అవసరం కూడా లేదు.
ఫస్ట్ నిన్ను నువ్వు చూసుకొని ఎవరి గురించి ఏం కావాలో అది మాట్లాడు, సరేనా?
నేను గలీజ్ సలగా నేను చాలా, నేను గలీజ్ సలగా నేను
నిన్ను చూసుకో ఫస్ట్, ఎక్కువ
ఆయన చూసుకుని
గలీజ్గా
మాట్లాడద్దు,
మాట్లాడుతుండు.
నేనేం మాట్లాడినా.
అర్థమవుతుందా? ఏమంటున్నావు ఇప్పుడు? చూస్తే ఒకటి చేసేది ఒకటి అంటే
ఆయన గురించి ఒక్క చెడు చెప్పు,
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు మరి?
అని నేను అడిగి చేయాలా?
ఒక్క చెడు చెప్పు.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు, ఏదో ఒకటి చెప్పేసాయి.
అని నేను అడిగి చేయాలా?
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా నేను ఎవరిని బ్యాడ్ చేస్తలేను, నాకు అవసరం కూడా లేదు, ఉన్నది ఉన్నట్టు ఈమె చూపించింది నాకు, అదే నేను మీకు చూపించిన, నేను మాట్లాడినా.
ఓ అదే దారిలో హ్యాపీ.
నేను కూడా ఉన్నది ఉన్నట్టే
పోతా.
వాడు ఏం ఆడ ఏం చేసుకునే సంబంధం లేదు కదా.
చూపిస్తున్నా, ఎవరు ఏ లెక్క చేయించిన
ఆయన అడిగిందా నాకు చెప్పినా నాకు లేదని.
అదే మళ్ళీ నేను క్లారిటీ అడుగుతున్నాం, క్లారిటీ అడగాలి కదా.
ఊకుకి అడగద్దు. ఇగో నేను బాధలు ఉన్నప్పుడు మధ్యలో రాక ఇప్పుడు ఎందుకంత ప్రేమ వస్తుంది మీ ఫ్రెండ్ మీద నీకు?
ఏం బాధ? ఏం బాధ? నువ్వేం బాధలు ఉన్నావు?
ఏం బాధ ఉంది చెప్పు, నీకేం బాధ?
నేను ఉన్నప్పుడు అన్నా, నేను ఎప్పుడు లేనా?
నువ్వేం బాధలు ఉన్నావు? ఎప్పుడున్నావు?
ఎప్పుడు నువ్వు నన్ను బాధ పెట్టలే, నేనే నిన్ను పెడతా, నేనే నిన్ను నేను చెప్తుంది నువ్వు మొత్తం పెట్టినా, నువ్వు పెట్టలే, నువ్వు పెట్టలే, నీ అంతా పెట్టలే.
నువ్వు పెట్టలే, నువ్వు పెట్టలే నన్ను, నువ్వు నన్ను పెట్టలే, నువ్వు నన్ను పెట్టినావా లేదా? అంతే, బ్యాలెన్స్ అయిపోయింది. నువ్వు నన్ను బాధ పెట్టినప్పుడు ఆహా మీరు చేసినంత ఇప్పుడు నేను తీసినా అనుకో,
అవును
మస్తు పెట్టినాం బాధ ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలా,
గలీజ్ గలీజ్ ఉంటుంది. కలిసే కదా పెట్టిర్రు, పెట్టిర్రు.
ఒప్పుకోవాలా.
పెట్టలేని ఎప్పుడు చెప్పినా నేను?
పెట్టలే, ఆయన పెట్టలే.
పెట్టినా అని చెప్పినా. నువ్వేంది మధ్యలో వచ్చి ఓకే దిగడానికి?
అంటే
అవును
పెట్టినా అనే
ఏది
వస్తుంది నా దోస్తు భయ్,
చెప్తున్నా నేను,
కానీకే, ఏది కానీ,
వస్తుంది
పెట్టినా అనే
ఏది
నా
చెప్తున్నా నేను.
కాని
దోస్తు, వస్తుంది వస్తుంది నా దోస్తు ఈమె, నా దోస్తు ఈమె, నా దోస్తు ఈమె, చాలా నా దోస్తు.
రావద్దు, ఎందుకు వస్తారు? నేను 10 మంది తెచ్చుకుంటా నా దోస్తులని వాళ్ళ
ఏంది ఇప్పుడు?
నీ దోస్తు చేతులు ఎందుకు వేస్తున్నావు దోస్తుల మీద?
అవును నా దోస్తు చేస్తా, నా ఇష్టము, నా ఇష్టము.
అదే నేనేస్తే, నేనేస్తే, అదే నేనేస్తే, నేనేస్తే
ఎందుకు వేస్తావు? నువ్వెవరు ఏనికి, నువ్వెవరు ఏనికి
ఇప్పుడే అన్నావు కదా.
నువ్వు తెచ్చుకో, వేరే వాళ్ళని తెచ్చుకొని వేసుకో, వేసుకో,
జరుగు, నేనేమేం చేసుకుంటా. నీ ఫ్రెండ్ వచ్చింది కదా ఒకడు, అది చేసేస్తా ఇది చేసేస్తా
తెచ్చుకో.
వచ్చిండే మన అన్నా నిన్ను, నువ్వు గెలకలే, నిషిద్ కొట్టాలే.
అని. ఓరు గెలికిర్రు, ఓరు నిషిత్ ఎందుకు కొట్టి?
అప్పుడేమైంది? అప్పుడు నువ్వు అడిగిపోయింది.
మరి నా మీదకి వస్తే కొడతారు. నేను పోయినా, ఆయన మీదకి పోయినా.
నువ్వు మంచిగా మాట్లాడాలి, నువ్వు కూడా.
నేను ఏం మాట్లాడినా గలీజ్గా మాట్లాడినా నేను.
నువ్వేం చేయలే, నువ్వేం చేయలే, నువ్వేమనలే అని.
నువ్వు ఇటు వచ్చేసి నువ్వు పక్కన నుంచి ఆమె గాలి నీకు దాకా కదా.
నువ్వు గాలి ఎవరు గాలి ఎవరికి దాకి ఎడిగిపోయిందో అసలు నువ్వు ఆమెను తట్టుకోలేరా?
అవును మరి ఆ గాలి తాకినప్పుడు ఏంది
ఆమె ఊకే నిన్ను నా దగ్గర బుక్ చేసుకున్నా, ఆమె తట్టుకోలేక ఆమె కాళ్ళ దగ్గర పడున్నావు ఇప్పుడు నాకు, పడున్నావు ఇప్పుడు నాకు మంచిగా అర్థమవుతుంది.
ఎవరు వాడు ఉన్నారు? చక్కగా మాట్లాడు,
ఎవ్వరు పడలే కాళ్ళ దగ్గర.
అందుకేరా అరే ఇన్ని రోజులు సిగ్గుండాలి మనిషికి.
అవసరం లేదు.
ఇన్ని రోజులు అదేవతిదో ఎందుకు చేసుకున్నాను. ఇప్పుడు నా ఫ్రెండ్ ఇంకో రివెంజ్ తీసుకోదు కదా, నా ఫ్రెండ్ దగ్గర తీసుకొని దగ్గర ఉంచుకుంటాడు.
అవును బాయ్, ఇప్పుడు
ఎందుకు? అన్ని కాపాడుకోవాలి కదా, నీ సీక్రెట్స్ ఆడమే.
ఏం కాపాడుకోవాలి? సీక్రెట్స్ ఏమున్నాయి?
ఏం సీక్రెట్ లేదు, ఎవరి దగ్గర ఏం
సీక్రెట్లు ఉన్నాయి.
ఆమె ఓ పెద్ద ఫీల్ అయిపోతుంది, నేను మంచి పని చేసి ఆయన కాపాడనుకో, అది అదో మెంటల్ది, నువ్వు ఇంకా పెద్ద మెంటల్ది.
లేవు. అరే నేను మంచి పనే చేయలే హర్ష, నేను చెడ్డ పనే చేసిన, నేను చెడ్డ పనే చేసిన, నేను మంచి పని చేసిన ఎప్పుడు చెప్పినా నీకు?
ఇప్పుడు నీకేం
నాకు
అవును మేము మెంటల్ వాళ్ళమే, నువ్వు
కావాలా?
అర్థమవుతుంది, నీకు దమ్ము లేదు హర్ష,
మంచిదాన్ని.
ఏం దమ్ములే?
అవును లేదు లేదు.
నీకు దమ్మే లేదు.
అమ్ము గిమ్ము చక్కగా మాట్లాడు నువ్వు. సరే ఏం చేయాలి నీకు?
ఎందుకు మాట్లాడదు అక్క? ఏం చేయాలి, ఏం చేయాలి?
చూస్తావా నా దమ్ము చూస్తావా? మళ్ళా
మళ్ళీ ఆమె ఎందుకు
చూస్తా అరే
ఆడదాని దగ్గరకు వచ్చి ఓన్లీ
తీసుకున్నావురా నీ సైడ్?
ఆమెను ఎవరు తీసుకురు? అరే
ఆడదాని దగ్గరకు వచ్చి దమ్ము చూపించాలంటే ఏం చూపించాలి నీకు? దమ్ము చూపించాలంటే ఏం చూపించాలి నీకు? చెప్పు చెప్పు,
అరే
ఇగో ఎక్కువ
ఏం చూపించాలా?
ఖుషి,
మాట్లాడకు, ఎక్కువ
చెప్పు, ఏం చూపించాలి?
నీకు నోరు ఎట్లా వస్తే అట్లా
చెప్పు చెప్పు, ఏం చూపించాలా?
మాట్లాడకు నువ్వు, అర్థమవుతుందా?
మాట్లాడద్దు. ఆగు, నోరు ఎట్లా వస్తే అట్లా మాట్లాడు.
నువ్వు నీకు నడుస్తలే దిమాగ్ పని చేస్తలే నీకు, అందుకే తెచ్చుకున్నావు
నీ అరే నేను నడుసలే మెంటల్ వాళ్ళు గింటలో ఎవరైనా నువ్వే పెద్ద పిచ్చిదాన్ని.
ఎవరు తెచ్చుకుర్రు?
ఆమెని,
అవును నువ్వు తెచ్చుకున్నట్టు.
ఎవరు తెచ్చుకుర్రు?
అందుకే నీ సైడ్. నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావు?
అరే నా ఫ్రెండ్ అయినా కానీ కూడా నాకు ఆపోజిట్లో చేసింది కదా, చేసింది ఆమె.
అయినా కూడా అవు చేసింది, చేయలేదు ఎప్పుడు చెప్పిన ఆ మాట,
ఇప్పుడు లాస్ట్కి మేము ఏ రోజు కలిసిపోయినాము?
అరే
ఆ టాపికే రాలే.
జూడో వీడియో వచ్చిన రోజు జూడో దాంట్లో ఆమె ఏమన్నది, ఇంకొకసారి ఏం చెయ్య అన్నది.
అవును
నువ్వు నా ఫ్రెండ్ నా సైడ్ ఉండాలని చెప్పి మాట్లాడుకున్నా కదా, నించోబెట్టుకున్నా. నాకు దమ్ము లేదు గిమ్ము లేదు అంటే ఏం చేస్తారు? ఏం చేయాలి ఇప్పుడు? నా దమ్ము చూపించాలంటే ఏం చేయాలి మీరు?
ఏం చేయాలంటే పంపి ఆమె ఇటు
అరే నేను ఎవరిది
ఇటు
చూసుకుందాం, మీరా మేమా?
అట్లే అంత సీన్ లేదు.
అరే తట్టుకోలేరు ఖుషి, అర్థమైందా?
ఆగు ఖుషి,
ఎందుకు
ఖుషి.
ఏమైందా?
ఎందుకు తట్టుకోలేరు?
అరే నేను ఎవరు ఆమె ఏమంటుంది, ఎట్లా అంటుంది, అందరు ఎవరు తాగుతారంటే నేనేం నీళ్ళు చూపించలే, ఉన్నదే చూపించిన.
ఎవరు తట్టుకోలేరు? నేను ఆ మాట
సరే ఉన్నదే చూపించింది.
అర్థమవుతుందా?
సరే సరే
చెప్పలే, ఆ
ఆ మాట చెప్పలే.
దివ్య ఒక్క
మాట నేను
అవును,
నిమిషం ఆగు,
చెప్పలే,
ఏ మాట చెప్పినా నాకు
దివ్య
నేను నీ మీద
అర్థమైంది.
ఒక్క నిమిషం ఆగు దివ్య.
చెప్పలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిన్న అనలే, ఆయన మీద చెప్తున్నా.
నువ్వు నా ఎప్పటికీ నీకు నా మీదనే ఉంటది.
నీ మీద నీకు నాకేం అవసరం?
ఆయనకే దమ్ములేదు. మళ్ళీ ఊకమాల అయితే మేము కలిసిపోయినామా?
నీకు అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్తే, మెల్ల అర్థమవుతుంది చూసు.
నీకు అంతగానో అవుతుందా?
అవు కలిసిపోయినామా, ఒప్పుకుంది కదా, ఇప్పుడు ఏమైంది అంటే నేను ఇట్లా పోగా ఇట్లా కలిసిపోతావా?
అవును నేనేగా చెప్పిన జూడో వీడియోలు ఏం చెప్పినా నేను జూడో వీడియోలు ఏం చెప్పినా, జూడోతో చేసిన వీడియోలు
10 మంది కదా. ఆ కలిసిపోడు కాదు, వేరే కలిసిపోవడం అన్న ఆమె.
వీడియోలు చూడు, వేరే కలిసిపోవడం
వేరే కలిసిపోవడానికి ఏమి ఇట్లా అగ్గులు చేసుకొని
అనలే నేను. అట్లా అనలే
నాకేం
కూర్చుంటారన్నా
నేను.
తెలుసు
అమ్మ నువ్వు ఒకటంటే రెండు తీసుకోవద్దు. అదే నీకు ఫస్ట్ నుంచి ఉండదు అదే మైండ్ లో.
నువ్వేమన్నావు? మేము కలిసిపోతే నీకేంది అంటే నేను ఏమన్నా మళ్ళా
అరే నీకు ఎవరిని మాట్లాడు, అరే నీకు ఎవరు అరే మీకు ఎవరు మాట్లాడినా
ఎప్పుడు నెగిటివ్
ఇంకో సరే
అదే ఆలోచిస్తుంది.
ఆలోచించద్దు ఖుషి.
ఆగాగా ఒక్క నిమిషం వదిలే. ఇప్పుడు నా దమ్ చూపించాలంటే ఏం చేయాలా అది చెప్పు నువ్వు ఫస్ట్, అదొకటి.
నీ దమ్ము చూపించాలంటే ఆమె ఇటు పంపి చూసుకుందాం. మీరా మేమా, మీరా మేమా,
తట్టుకోలేరు ఖుషి. ఇప్పుడు నేను కరెక్ట్ మైండ్ ఇంకో నేను కూడా చేయగలుగుతా డేర్లు, చాలా గలీజ్ చేయగలుగుతా.
చెయ్యి మళ్ళా చెయ్యి,
కానీ సగం మంది ఏమంటారు, ఆడోళ్ళమే చేస్తుండు, ఆడోళ్ళు అంటే రెస్పెక్ట్ లేదు అంటే, మరి మొగోళ్ళని కూడా చూడాలా.
ఎవ్వరేమనకండి.
ఎంతసేపు ఆడోళ్ళ గురించే మాట్లాడేటప్పుడు ఒక మొగోడే ఉండి కూడా ఆడోళ్ళ గురించి మాట్లాడుతారు. కొంతమంది కొన్ని తక్కువ పర్సంటేజ్ అమ్మాయిలు ఉంటారు, అర్థమైందా? వాళ్ళకి ఎన్ని చేసినా అని కూడా మొగోళ్ళ మీద రెస్పెక్ట్ ఉండదు. ఇంకో ఇట్లా
ఇలాంటి వాళ్ళు పెద్ద మంచోళ్ళ, వీళ్ళుండి కూడా వేస్ట్ మళ్ళా.
ఇట్లా డైరెక్ట్ ఉండదు. మేము కూడా ఎన్ని చేయలేసినా ఏం చేసినా అని కూడా ఏ రోజు చేయలు చక్కగా వేయం మేము. ఎందుకు వద్దులే ఆడపిల్లల మీద వేయొద్దు, రెస్పెక్ట్ ఇవ్వాలని.
అలాంటి పని చేస్తే కదా మీలాగా వేస్ట్ పనులు.
వేస్ట్ పనులు ఏం చేయలేము.
ఏ రోజు కొట్టలేదు మళ్ళీ నిన్ను, ఏ రోజు ఎక్కువ కొట్టలే.
నేను ఇంకో నేను చెప్తా ఓపెన్గా, ఇంకో నా కప్పు అయినప్పుడు నేను ఏం చేయలే, నన్ను సతాయించినప్పుడు ఏం చేయలే, నేను ఇలా వల్ల స్పోర్ట్స్ ఆడకున్నప్పుడు ఏం చేయలే, ఏం చేసినా మిమ్మల్ని కొట్టినా
ఏం చేయలే,
చెప్పినామా మేము కొట్టినామని?
ఏం చేసినా చెప్పు చెప్పు.
ఏం చేయలే.
మళ్ళా వేరే వేరే డోర్ నా ప్లేస్లో ఉంటే చుక్కలు చూపిస్తారు, చెప్పులతో కొడతారు వీళ్ళని, అట్లా చేస్తారు.
కొట్టినామని చెప్పినామా?
అయినా అని కూడా కొంతమంది ఉన్నారు వీళ్ళని బ్యాడ్ చేస్తుర్రు అది చేస్తుర్రు అని మాట్లాడుతుర్రు. మరి మీరు డైరెక్ట్ ఓపెన్గా చెప్పుర్రి,
ఎవరిని ఎవరు బ్యాడ్ చేస్తున్నాం అనట్లే Harsha,
మేము ఏం
మీరు
అందరినీ చేస్తుర్రు.
చేసినా ఏం అనొద్దు తినని సనా
డైరెక్ట్ చెప్పండి. చేసుకుందామంటే మీరేం చేస్తారు చెయ్యుర్రి, నేను ఏ స్టేజ్ నేను ఒక్క చెయ్యి కూడా వేయ మీ మీద, నేను కూడా ఏం చేసినా మూసుకొని ఉండాలి. ఉందా మీకు దమ్ము?
ఎందుకున్నాం?
నీకుందా దమ్ము? అది చెప్పా దమ్ము.
ఉంది దమ్ చూసుకుందాం.
ఇప్పుడు సార్ దమ్ము దమ్ము ఆమెను అడుగు.
ఇప్పుడే చెప్తున్నా కదా,
మళ్ళా నేను చేసిన తర్వాత ఏడ్చుకుంటా ఆడోళ్ళని ఇట్లా చేస్తుర్రు ఆడోళ్ళని అట్లా చేస్తుర్రు అని మాట్లాడద్దు. డైరెక్ట్ వీడియో ప్రూఫ్ ఉంది, ఈ వీడియో నేను డైరెక్ట్ అప్లోడ్ చేస్తాను.
పెట్టేసి డైరెక్ట్ పెట్టేసి.
ప్రతి సబ్స్క్రైబర్ చూడుర్రి, మొత్తం వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు.
అంటే ఇప్పుడు ఏంది నేను అమ్మ సైడ్ పోవాలా?
నువ్వు ఎందుకు భయపడుతున్నావు ఇప్పుడు? నువ్వు ఇంకో నాకు ఈమె భయం, ఈమెని
అమ్మ భయమా?
నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఆమె నా సైడే ఉండే కదా, నీకు అట్లేదా?
సరే ఒక్క నిమిషం దివ్య,
నీయట్లేదా కొంచెం కూడా?
సరే ఒక్క నిమిషం.
నియత్ గురించి మాట్లాడుతుంది చూడు.
అవును,
నియత్, అరే నియత్
ఒకటి ఇష్టమని తిరిగింది, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకటి ఇష్టమని తిరిగింది, ఆంతోనుంది, ఒకతో వచ్చేమో నమ్మంగానే ఆమె సైడ్ పోయి ఇష్టమైన నచ్చిన సామాన్లని, ఇష్టమైన
ఎవరితో నీ గురించే మాట్లాడుతున్నావు.
నా గురించి
అదే ఇష్టమైన నచ్చిన సామాన్లు అన్ని ఖరాబ్ చేసుకుంటా. నియత్ గురించి ఇప్పుడు నువ్వు మాట్లాడు, చెప్పు.
చాలా మాట్లాడుతున్నావు.
అరే నువ్వు మళ్ళీ రివెంజ్ తీసుకున్నావు. ప్రతిదానిలో సర్ఫెక్సెల్లా వేస్తా, లెఫ్ట్ లో ఉన్న సర్ఫెక్సెల్లా.
చెప్పు చెప్పు.
ఒకటే మాట రా, నీకు వచ్చింది కప్పు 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 అయిపోయింది కదా అది.
వీళ్ళు కప్పే మరి నాకు మెయిన్. ఇంకో నువ్వు నా సొంత ఏదైనా నా సొంత ప్రాపర్టీ డ్యామేజ్ అయ్యి నేను ఉంటా. ఎంతో మంది కలిసి ఆడిర్రు, నాకు దానివల్ల నా స్పోర్టింగ్ కెరియర్ పోయింది, అన్ని పోయినాయి. మరి నాకు అది ఒక్కటే తాకింది గుండెకి.
చేసింది తప్పే కదా, అందుకే
తర్వాత ఎప్పుడు ఆడుకో,
పోరి చూపు సోకిందంటే సావు డబ్బు మోగినట్టే.
ఎప్పుడు ఆడుకోలే నాతోని.
అడుగుతుండే కదా.
ఎప్పుడన్నా ఇంకో నీకు మెయిన్గా ఏంది నీ లైఫ్లో?
ఇది వెళ్ళిపోయింది, నువ్వు నాతో ఆడుకోలే.
ఒక్క నిమిషం, నీ మీ లైఫ్లో మెయిన్ ఏంది?
నీతో 1000 ఆగు,
చదువు, స్టడీస్ కదా. దాన్ని ఏ రోజైనా డ్యామేజ్ చేసినా, దానికి ప్రాబ్లం వచ్చేలా ఏ రోజైనా బిహేవ్ చేసినా?
అవును, చేయలే చేయలే.
లేదు. ఇప్పుడు నాకు ఈ స్పోర్ట్స్ కూడా అంతే మెయిన్ కదా, నాకు దాన్ని డ్యామేజ్ చేసినావు కదా.
అవును
స్మైల్ గాని ఇచ్చిందంటే సునామీలో స్విమ్ చేసినట్టే.
అవును, అంటే ప్రతిసారి అడుకోవాలా? తప్పైపోయిందని ఇప్పుడు
తప్పు అయిపోయింది అంటే ఒక తప్పు చేసి తప్పు అయిపోయింది అంటే ఆ తప్పు ఒప్పు అయిపోతుందా? నాకు పోయిన స్టేజ్ అంతా మళ్ళీ వస్తా తిరిగి.
చేసింది తప్పు,
సరే ఇంకో నా స్టేజ్ తిరిగి తీసుకురా, నా స్టేజ్ తిరిగి తీసుకురా, ఇప్పుడు తిరిగి తీసుకురా పో.
చేసింది చుక్కలు చూపించిండు కదా.
నువ్వు కూడా వైజాగ్ పో, మా సార్ దగ్గర పో. సార్ ఆడేం చేయలేదు సార్, నేనే చేసిన మొత్తం అని చెప్పి బతిలు మొత్తం అని చెప్పి బతిలు ఉందా? దమ్ము లేదు. దమ్ము గురించి ఇదంతా తమాషా వద్దు.
నీకు రివెంజ్ అనే
నువ్వేమన్నా తెచ్చుకుంటే సరే, ఎవరన్నా తెచ్చుకుంటే తెచ్చుకో నీకు సపోర్ట్గా.
స్టార్ట్ నువ్వు చేసినావు.
ఆడు బాయ్ ఉండని గర్ల్ ఉండని పెడుతున్నావు కదా హార్ట్ సింబల్తోని, ఎవడు వస్తాడు రమ్మను ఈరోజు.
ఎందుకు తెచ్చుకుంటా నేను? అనవసరం నాకు. నువ్వు ఎవరు నా స్టోరీ గురించి మాట్లాడడానికి?
ఇంకో నీ
వేరొకరి చేతుల్లో నీ చెయ్యి చూస్తున్నానే.
సరే నేను ఎవ్వరు లేదు, నథింగ్.
నేను ఎట్లన్నా పెట్టుకుంటా.
ఇప్పుడు కూడా అట్లనే ఉండు,
ఇప్పుడు నేను చూపిస్తా నేను ఎవరు అని.
అప్పుడు కూడా అట్లనే ఉంటు, తర్వాత కూడా
నీకు దమ్ముంటే నా ఎదురుగా నించొని చూపి
దమ్ము అంటే చూపిస్తా, చూసుకుందాం,
మళ్ళీ నువ్వు
చూపి.
చూసుకో.
ఎవరన్నప్పుడు చేతేసినా మళ్ళీ నువ్వు సీరియస్ అవుతున్నావు.
ఎందుకు వేయాలా?
అవును, మరి ఇప్పుడే అన్నావు నువ్వు
ఎందుకు వేస్తాడు?
ఒక
ఎవరన్నా నువ్వు అన్నావు డైరెక్ట్
నా
నిమిషం, అవన్నీ
అని.
ఫ్రెండ్స్ అట్లా వేస్తే నేను ఉంటానా?
పైన పైన మాటలు, ఇంకా పైన పైన మాటలు ఉంటాయి అవన్నీ.
అవును, పైన పైన ఎవరు బిహేవ్ చేస్తారో తెలుస్తుంది.
నేనైతే ఇవన్నీ ఇంకో ఒక చిన్న దాంట్లో ఏమన్నా కొట్లాటాలైతే మళ్ళీ కలిసిపోతాం అన్నట్టు నేనుంటా. వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతామా, ఎప్పుడెప్పుడు జరుగుదామా అని వాళ్ళు ఉన్నారు. ఈడ కనిపిస్తుంది.
ఉల్టా చెప్పడంలో ఎంత మజా వస్తుంది కదా.
ఆహా అందుకేనా పిన్ తీసేస్తే నాకు ఎందుకు నొస్తుంది,
అవును, ఎవరు?
నీకై నీకై ప్రాణాలిస్తానన్నా.
నాకెందుకు నొస్తుంది, ఎవరికి ఎందుకు నొస్తలేదు చెప్పు చెప్పు.
అవును అంతే, నేను అంతే. అవును,
కొట్లాటైనా నెక్స్ట్ డే వందో కొంది స్టోరీ పెట్టాలా, అని కార్డ్ సింబల్ పెట్టాలా, అంటే చూసినోనికి మండిపియాలా, ఇది ఆయన నేర్చుకున్నది.
అది నువ్వు హార్ట్ సింబల్ పెడితే మండుతుంది అనుకో.
చెప్పు.
అంటే పండదా?
సరే నాకు మండుతలేదు, మండుతలేదు నాకు.
ఎందుకు మండాలా?
నాకు మండుతలేదు నాకు అన్న.
మండాలా?
చేసినప్పుడు ఎందుకు కోపం వచ్చింది నీకు?
ప్రతిదానికి మండాలనా నీకు?
సరే మండలే
అదొకటే వచ్చు నీకు.
చేసినప్పుడు ఎందుకు కోపం వచ్చింది?
మండలే. ఇప్పుడు ఎప్పుడు మండింది నీకు?
నాకు మండితే పట్టించుకున్నావా ఎప్పుడన్నా? ఎప్పుడు మండలే? నీ ఫ్రెండ్స్ తెచ్చుకున్నప్పుడు ఎన్ని ఎన్ని లెక్కలు చేయలే నా ముందు.
నీకు మండింది ఏం చేసినా ప్రతి నేను లాస్ట్కి నాకు ఈమెనే ఇంపార్టెంట్ అన్నట్టే చేసిన,
నువ్వు ఏం చేయలే, నేనే అన్ని చేసినా.
లేని ప్రేమను లోపల దాచుకునే
ప్రతి దాంట్లో అట్లనే
అరే ఎన్ని
నేను
చేసిన నేను.
ప్రతి ఒక్క దాంట్లో లాస్ట్ కి నన్ను కూడా నేను నువ్వు ఇంపార్టెంట్ అనే పంపించిండు.
ఎప్పుడు ఎవరు ఇంపార్టెంట్ అని చెప్పలే. నీకు కనిపిస్తలే, అది నీ ప్రాబ్లం,
అరే ఇంకో
లాస్ట్ కి ఒక్క
అర్థమవుతుందా?
ఒక నిమిషం, క్లిప్స్ ఉంటే
నిమిషం ఖుషి ఆగు. లాస్ట్ కి ఆమె అన్ని అంతే చేసినా కూడా నువ్వు ఇంపార్టెంట్ అనే పంపించింది నన్ను.
ఈమె ఎన్ని రోజులు వెళ్ళిపోయింది?
వెళ్ళిపోయినా ఎన్ని రోజులు నీ గురించి పంపించలే,
ఎవరి గురించి పంపించిన? నువ్వే కదా ఏడ్చుకుంటా కూర్చున్నావు, నీకు ఈమె ఇంపార్టెంట్ ఆమె ఇంపార్టెంట్ అని ఏడ్చుకున్నప్పుడే కదా.
అవును, నా గురించే నేను చెప్పినా చేయలే అని నాకు.
ఇప్పుడు అంటున్నా.
ఇప్పుడు ఈమె ఏమన్నావు నువ్వు?
అదే చెప్తా, చెప్పాలనుకుంటున్నాను.
అవును, నేనేం చెప్పాలనుకుంటున్నా కానీ
నీకు నేను ఇంపార్టెంట్ అయితే ఈమె జరుపు అన్నావు. ఈమె వచ్చిందా? 2 నెలల వరకు వచ్చిందా?
అవు రాలేదు.
రాలే. ఎందుకు రాలేదు? నీ గురించే కదా. నా దోస్త్ అంటున్నావు, ఇప్పుడు ఈమెకు వాల్యూ ఇస్తున్నా కానీ అప్పుడు నీకే కదా వాల్యూ ఇచ్చిన.
అవును, అవు ఇయ్యలే ఇయ్యలే, చూసుకోలే, ఏం చేయలే నీకోసం అని చెప్పేసి.
ఆ రెస్పెక్ట్ నువ్వు నాకు ఇచ్చినావా? ఆ రెస్పెక్ట్ నాకు పెట్టినావా? ఏం పెట్టు మా
అయినా ధాన్యాలు ఏం చేసినా నీకు తెలియదు. నువ్వు న్యూ ఇయర్ కి పోయి ఏం చేసినావు?
న్యూ ఇయర్లో మా తమ్ముడు ఉండే కదా, ఏం చేస్తా నేను?
మళ్ళీ ఆయన ఆయన ఎట్లా చేస్తావు?
ఆయన దాంట్లో మేము అందరం ఉన్నాం కదా,
ఏం చేస్తా?
లేరా?
మేము అందరం ఉన్నాం కదా
అరే మీరు ఉన్నా కానీ
చేస్తావు వాళ్ళు ఉన్నారు కదా.
దాంట్లో.
ఈయనకి 100 ఫ్రెండ్లు ఉంటారు నాన్న, ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
మీ తమ్ముడేం అంత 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 పెద్దోడా, ఇంత చిన్నోడు?
మా తమ్ముడు ఏడున్నాడు ఆ వీడియోలో?
నువ్వేమని చేస్తావు? నువ్వు తిరగలేవా?
ఉంటది.
చాక్లెట్ పంపించి చెప్తే 100, ఇంకో చెప్పాలనుకుంటే 100 చెప్తాం, అనుకుంటే 100 చెప్తాం.
తిననీకి ఏదో ఒకటి దొరుకుతుంది కదా.
ఇప్పుడు ఓవరాల్ ఇంకో సరే నా దిమాకే ఖరాబ్ అయింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దిమాగ్ ఖరాబ్ అయింది. అన్న వాళ్ళతో పోయినప్పుడు మా అన్న వాళ్ళతో ఉన్నా
నేను
అవును,
కదా, నీకు ఆ
ఏమంటున్నా, ఇంకో ఇంకో ఇంకో
ఎవరిది మాకు?
కామన్ సెన్స్ ఉండాలా?
ఇన్ని రోజులు, ఒక నిమిషం, ఇన్ని రోజులు
అరే ఎవరు,
ఈ రోజులు
ఈమె నా దోస్తే, నాకు మస్తు సఫర్ చేసింది ఈమెతో కలిపి. కానీ ఈమె సఫర్ చేయడం స్టార్ట్ చేసింది కూడా నీ వల్లనే. నేను మన ఇద్దరం గొడవ అవుతుంటేనే నీ సైడ్ తీసుకుంది.
నువ్వు ఎట్లా తెచ్చుకున్నావు?
నీకే
ఆమె ఏమేం చేసింది?
నేను నీ కోసమే చేసిన కదా.
నువ్వు చేసిన పనులు మర్చిపోయినావా?
ప్రతి ఒక్కటి
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా?
నీ కోసమే చేసిన.
ప్రతి ఒక్కటి నువ్వు సపోర్ట్ ఇచ్చినందుకే చేసింది.
అరే ఫస్ట్ అట్లా అన్నావు, తర్వాత ఆమె తిట్టలేను, తర్వాత ఆమె తిట్టలే.
ఇంకో ఇన్ని రోజులు
నా ఫ్రెండ్ నీ వల్ల సఫర్ అయిందంటే నా మీద చేయకు మొత్తం. హర్ష నువ్వు కూడా అదే చేసినావు, గుర్తుపెట్టుకో.
నేనేం చేసిన?
నువ్వేం చేయలే, పోయి వీడియోలు చూసుకోపో మా నాన్న దాంట్లో.
సరే ప్రతి ఒక్కడు వీడియోలు చూస్తే, పాత వీడియోలు చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఎవరెంత చేసిర్రు ఎవరేం చేసిర్రు అని.
చూడండి వెళ్ళి ఎవరు ఏమేం చేసిర్రు.
సరే తిడితే నన్ను తిట్టుర్రి.
నేను చేసినా చేయలేను కాదు, ఒక్కదాన్నే కాదు,
ఇంకో ఒకటి చెప్తా,
సరే తిట్టూరి ఎవరిని తిట్ట?
ఒక్క చేతిని క్లాప్ కొట్టలేము, నీ చెయ్యి ఉండే.
అదే అవును.
ఇంకో అదంటారు బ్యాడ్ చేస్తుర్రు. నేను ఎవరిని బ్యాడ్ చేసే అవసరం నాకు లేదు. నాకు నా రోజులనే 100 పనులు ఉంటాయి. నేను ఈమెను బ్యాడ్ చేసుకుంటే తిరిగితే నాకు ఏం రాదు. నాకు ఏమైనా కిరీటం వస్తుంది ఏమైనా బ్యాడ్ చేస్తే, ఏమైనా బ్యాడ్ చేస్తే, లేకపోతే ఈమెకి నా మీద ఏమైనా ఎక్కేసి ఈమెకి ఏమైనా వస్తుందా? ఏం రాదు. ఉన్నది ఉన్నట్టు మీకు చూపిస్తున్నాం. ఎందుకంటే స్టార్టింగ్కే మా మధ్యలో ఏమైంది మీకు తెలుసు. సో ఇప్పుడు కూడా ఏమవుతుంది అనేది పర్ఫెక్ట్గా చూపించాలి. ఇన్ని రోజులు తప్పు అయిపోయింది. ఇంకో ఇది నేను చేసేది కరెక్టా రాంగా నాకు ఏది తెలియదు.
సరే
నా ఫ్రెండ్కి నీ వల్ల 2 నెలలు నేను దూరం పెట్టుకున్నా చాలా. ఇప్పుడు ఈమెకి ఏమున్నా నేను నించుతా.
చేతులు ఎందుకు వేస్తావు? నిల్చున్నావు, చేతులు ఎందుకు వేస్తావు?
ఏంది నా ఫ్రెండ్
ఎందుకు వేస్తావు చేతులు?
నేనేం ఎందుకు చేతులేస్తే ఏమైంది?
చేతులు ఎందుకు వేస్తావు? ఎందుకు? ఏం అవసరం?
చేతులేస్తే ఏమైంది?
నువ్వు మారవా?
నా ఫ్రెండ్ నేను వేస్తా చేతులు.
నువ్వు మారవా? నువ్వు ఆమె చేసినవి మర్చిపోయినావా? నువ్వు ఆమె చేసినవి మర్చిపోయినావా?
ఏంది ఏం చేసింది?
అసలు నీకు ఇదే కావాల్సిన ఉండే దివ్య, అందుకే నా సైడ్ తిరిగినావు.
ఇప్పుడు నువ్వు ఎందుకు చెప్తున్నావు? అదే ఏది కావాల్సింది?
ఫస్ట్ నువ్వు
ఏ నీ
ఫస్ట్ మీకు గుర్తుందేమో, నాకు ఆయన అంటే ఇష్టం, ఆయన అంటే ఇష్టం, అది ఇది మస్తు చెప్పినావు, ఆయన మర్చిపోయిండు.
అవసరం లేదు, నువ్వు చెప్పేది ఏం చెప్పాలి, ఏమి ఇష్టం? అవును, అరే ఫస్ట్ నువ్వు ఆపు. అవును, ఎవరు మర్చిపోలే, నేను మర్చిపోలే, ఆయన మర్చిపోలే, నేను మర్చిపోలే కదా, నేను మర్చిపోలే కదా, నేను ఇష్టమనే చెప్తున్నా, ఇప్పటికి ఇష్టమనే చెప్తున్నా.
నేను మర్చిపోను, అయినా మర్చిపోయిండు అన్న, అయినా కూడా గుర్తులేదు. అందుకే అంత ఆట ఆడుతున్నావు, పుల్లలు పెట్టుకుంటా మమ్మల్ని విడదీసి నా ప్లేస్ రావాలనుకుంటున్నావు,
అరే తల్లి మిమ్మల్నే, అరే తల్లి మిమ్మల్నే విడదీయాలి లేక.
రావాలనుకుంటున్నావు. నీకు కావాల్సింది అది అసలు.
అరే నువ్వు చేసిన లెక్కలు దాచిపెట్టు.
నీదేం ప్లేస్? నీదేం ప్లేస్?
నా పాత ఎక్స్ ప్లేస్ లో అన్నీ మాట్లాడుతుంటే మధ్యలోకి రాకు, అర్థమవుతుందా?
మధ్యలో ఎందుకు?
మూకి మూకి అంటే ఎండ్ల పడేస్తావు ఖుషి, అట్లా పడేస్తావా తీసుకోపోయి?
ఇప్పటిదాకా ఒక స్టోరీ పెడితేనే, ఒక స్టోరీ, ఒక్క నిమిషం, ఒక స్టోరీ పెడితే నీకెందుకు అన్నావు.
అంత బాధ ఎందుకు అవుతుంది నీకు?
అంత అవుతుంది నాకు, నాకు అంతే బాధ
చెప్పు.
ఒక నిమిషం దివ్య మాట్లాడు, నువ్వు కూడా ఆమె లెక్క చేయకు ప్లీజ్.
అవుతుంది. మళ్ళీ ఆమె ఇట్లా చేస్తుంది.
ఆమె లెక్కనా?
ఇంకో స్టోరీ పెడితే నీకెందుకు అని మాట్లాడినా దానివి. ఇప్పుడు నేను చేస్తా, ఏమని చేస్తా, ఏంది ఇప్పుడు నీ వేస్తా వేస్తా, నా ఇష్టం.
ఎందుకు వేస్తావు, ఎందుకు వేస్తావు? నా ముందు అయ్యకు, పక్కకు జరుగు,
నీ ముందుగా, నీ ముందు ఇంకేమని చేస్తా, చేస్తా చేస్తా చేస్తా.
చేసుకోవాలా, అర్థమవుతుందా? లేవు
ఎందుకు తీస్తున్నావు ఖుషి
మాట్లాడుతుంటే ఇజ్జతి ఫస్ట్.
ఇష్టం వచ్చినట్టు పట్టే అటు తిప్పుతున్నావు ఇటు తిప్పుతున్నావు,
అసలు? ఫస్ట్
అవు మళ్ళీ ఏం చేయాలా? నువ్వు చెప్తే అర్థం కాదా నీకు?
ఏంది నీది, ఏంది నీది?
మంచిగా అసలు నువ్వు చెప్తే అర్థమైతలే. మాట్లాడుతున్నావు
నువ్వు
వీడు ఎందుకు కొట్టుకుంటుర్రు?
దివ్య, నువ్వేం మాట్లాడుతున్నావు?
వదులు, నువ్వు వదులు, నువ్వు ఫస్ట్.
ఆయన కావాల్సింది అది, నీకు అర్థమైతలే.
అవును అవును కావాలి. ఎందుకు కొడుతున్నావు
నీకు
అరే ఆనెందుకు కొడుతున్నావు?
అసలు? ఎందుకు కొడుతున్నావు ఖుషి?
ఇగో సరే ఇప్పుడు అరే ఒక
నీ దమాక్ పని
అవును
నిమిషం, సరే
చేస్తలేదు.
కావాలి, కావాలి సరేనా, కావాలి కావాలి.
ఎందుకు ఆమె చేసినా మర్చిపోయినావా? నా కోసం వదులుకున్నావా 2 నెలలు? సిగ్గుండాలి చెప్పనీకి. నీ బతికిందే, నీ బతికిందే, ఈడ ఆడ ఆడ ఈడ ఈడి అట్లనే తిరుగు నువ్వు, అట్లనే ఉండు.
నీకు సిగ్గుండాలా? నీ బతుకు ఇంకా పెద్ద. అవును ఏడా? అరే నీ బతుకు గురించి నువ్వు మాట్లాడు, నువ్వు నా బతుకు మాట్లాడు, నీకు రైట్ లేదు.
దానికోసం అసలు వచ్చింది మధ్యలోకి.
అరే నీకు అరే
అదే అనుకున్నా, ఈమె నాకు మంచి.
సరే దమ్ము గిమ్ము అనేది మాట్లాడినావు నీకు.
అవు
ఇంకో దివ్య ఒక నిమిషం చెయ్యి, నువ్వు నా ఫ్రెండే, ఎప్పటికీ ఫ్రెండ్ లాగానే ఉండాలా.
ఉంటావు, ఉంచుకో,
ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నా, ఈమె ఏదో దమ్ము చూపి రజు చూపిరని అటు పక్కకు మీరిద్దరు ఎట్లా ఫ్రెండ్స్ అవుతారు నాకు తెలియదు, మీరు కాండ్రి, నేనేందో చూపిస్తా, నాకు కూడా నేనేం చేయగలుగుతా మిమ్మల్ని డేర్లలో చూపిస్తా, మీకు అలా చూపిస్తా, మీకు దమ్ముంటే మీరేం చేస్తారో చూపించండి, రైటా?
చూపి చూపి
మాట్లాడు,
చూపిస్తాం.
కానీ ఇంకోటి చెప్తున్నా, నేను మీ దాంట్లో నేను సఫర్ అయ్యి నేను బ్రతిమాడే రోజు వచ్చిందా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను బతిలు మాడినా, నేను చెప్తున్నా ముజ్రా డ్యాన్స్ ఆడతా, చీర కట్టుకొని గాజులు వేసుకొని ఆడతా అంటే నేను ఓడిపోయినట్టే అనుకో.
చూపిస్తా అంటున్నావు కదా.
ఒక మొగోడు ఆడ చీర కట్టుకొని గాజులు వేసుకున్నా అంటే ఆడ ఓడిపోయినట్టే. నేను అది చేస్తా అంటున్నా డైరెక్ట్, అర్థమైందా?
చెయ్యి సరే.
మీరు ఓడిపోతే ఏం నాకేమొద్దు, వీళ్ళ దగ్గరికేనేమొద్దు నాకు. మీరు మళ్ళీ ఆడోళ్ళని ఇట్లా చేస్తుండ్రు, ఆడోళ్ళని సతాయిస్తుర్రు అన్న మాటలు మీరు మాట్లాడొద్దు. దీనికి మీరు ఓకే అంటారా చెప్పుర్రి,
మీరు కూడా చెప్పు, మగవాళ్ళని కూడా మాట్లాడొద్దని మాట్లాడతారు కదా.
మాట్లాడద్దు, అదే చెప్తున్నాం.
అదే
వాళ్ళని ఏమనదు, మమ్మల్ని ఏమనదు, ఈక్వల్.
మనస్ఫూర్తిగా మాట్లాడుకోరు. దివ్య ఇంకో దోస్తులా చూడకు, రివెంజ్ రివెంజ్ మేము అంటుంది నీకు భయపడి నేనేదో అదైపోయినట్టు నేనేమో అది చేసేసినట్టు. ఇప్పటి వరకు ఇంకో నేను ఇప్పటి వరకు నేను నా మైండ్ యూజ్ చేసి నేను సతాయించలే.
ఎప్పుడో చేస్తుండే, అది చేస్తున్నావనే మూసుకున్నావు.
నేను సగమే యూజ్ చేస్తా, సగంకి తట్టుకోరి చూస్తా.
సరే
మీరు కూడా ఒకటే చెప్తున్నా, రివెంజ్లు చేసుకుంటున్నాము.
చూసుకుందాం.
ఎవరు ఎక్కడ తగ్గిపోతారు, ఎవరు ఎక్కడ ఓడిపోతారు ఏంది అనేది మీరు చూసుకోరు.
ఎవరి గురించి ఎట్టు పాజిటివ్ ఇయ్యొద్దు మీరు, అస్సలు ఇయ్యొద్దు.
ఎట్టు పాజిటివ్ అవసరమే లేదు. హర్ష వద్దు, ఇంకో
బాయ్స్ అనొద్దు, ఎవరు అనొద్దు,
అందరు ఈక్వల్.
హర్ష లేదు, ఖుషి లేదు, దివ్య లేదు, ఎవరు లేరు.
ఖుషి లేదు, అందరు ఈక్వల్.
ఒకటే మాట, అందరు ఈక్వల్. మేము చేస్తున్నాము. ఎవరు ఎక్కడ ఓడిపోతారు, ఎవరు ఎక్కడ సాలు, ఈ రివెంజ్లు మాకు వద్దు, మీకు దండం పెడతాను. ఎవరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడుకుంటారు,
అవును ఎవరంటారో కూడా,
ఎక్కడ మాట్లాడుకుంటారు చూసుకుందాం.
అవును ఎవరంటారో కూడా చూడండి.
ఏం మాట్లాడుతున్నాం?
సరే ఖుషి, సరే హర్ష, డన్ చేసుకుందాం.
రైటా? Right, done. Okay.